జయ శ్రీరామ్ అందరికీ నమస్కారం చాలా సంతోషంగా ఉంది ఈరోజు పొద్దున్న లేచినప్పటి నుంచి ఏంటో ఒక చాలా మంచి వైబ్ నాకు తెలిసి ఈరోజు నాకు ఎప్పటికైనా ఇంకా ఒక గుర్తుండిపోయే రోజులా నిలిచిపోతుంది ఈరోజు మధ్యాహ్నం పూట అభిజిత్ ముహూర్తానికి ప్రభు శ్రీరాములు వారి ప్రాణప్రతిష్ట జరగడం జరిగింది అండ్ ఎంతో అద్భుతంగా జరిగింది అండ్ ఈరోజు సాయంకాలం మా ఈ ట్రైలర్ లాంచ్ సో నిజంగా ఐ థింక్ ఇట్స్ సంథింగ్ దట్స్ గోయింగ్ టు స్టే విత్ మీ ఫర్ అ లాంగ్ టైమ్ ఫస్ట్లీ ఐ లైక్ టు థ్యాంక్ మై ప్రొడ్యూసర్ సుప్రియ గారు థ్యాంక్ యూ ఫర్ హ్యావింగ్ మీ ఆన్ దిస్ ప్రాజెక్ట్ ఐ హోప్ ఐ వాజ్ ఏబుల్ టు పులడ్ ఆఫ్ టు యువర్ ఎక్స్పెక్టేషన్స్ And uh, always such a pleasure to be part of something that Sanapurna is doing. Um, e project um, uh, journey modala in the uh, Adeb uh, my creative producer. Naku uh, narration uh, I think Nakooka second minute I told him, I want to do this. It's very interesting and uh, keep me posted on uh, all the developments. సో ఆ తర్వాత కొంచెం కొంచెం కాలం తర్వాత ఐ థింక్ నేను ఆస్ట్రేలియాలో ఉన్నప్పుడు విశ్వ గారు హెడ్ కమెంట్ ద పిక్చర్ ఆ ఆపాటికి అండ్ విశ్వగారితో కాల్లో మాట్లాడడం జరిగింది అండ్ దెన్ ఐ సెంట్ దెమ్ అన్ ఆడిషన్ ఫ్రమ్ అదర్ అండ్ సబ్సిక్వెంట్లీ ఇండియాకి వచ్చిన తర్వాత అప్పుడు విశ్వక్ గారిని కలవడం జరిగింది అండ్ నిజంగా గారి గురించి ఒకటి చెప్పాలండి ఆయనకి టేక్ నచ్చకపోతే బాగాలేదని మాత్రం చెప్పడు బాగుంది బట్ వన్ మోర్ అంటారు సో అది దాస్ హీ ఈస్ ద స్వీటెస్ట్ ద నైసెస్ట్ ఇమ్మీడియట్లీ హిల్ మేక్ యూ కంఫర్టబుల్ అండ్ మనకి ఏమాత్రం కొంచెం డైలాగులు మాత్రం పెద్ద పెద్దగా రాస్తారు అదొకటి అది సరళేంటి సో విశ్వక్ థ్యాంక్ యూ బ్రో వాజ్ ఎన్ అప్సల్యూట్ ప్లెజర్ వర్కింగ్ విత్ యూ శృతి గారు అండ్ ఫ్రాన్సిస్ గారు ఇట్స్ లవ్లీ టు ఫైన్లీ మీట్ యూ Um, I'm sure you had a big role to play in me being part of this project, so thank you very much. Um, all the actors, Chansi Garu, Roshan, I'll come back to you. <laughs> um, Mahesh Garu, Pratik Garu. I'm, it's crazy that you actually remember me from uh, from Peligola. It's amazing. <laughs> Which was again with Annapurna, right? సో ఐమ్ సారీ ఫై ఐమ్ మిస్సింగ్ ఎనీ ఆఫ్ ది యాక్టర్స్ అవుట్ బట్ ఐ థింక్ ఈ ట్రైలర్ చూస్తే నాకు అనిపిస్తుంది నేను యాక్చువల్గా అంత ఇంట్రాక్షన్ లేకపోయింది అందరితో కానీ ట్రైలర్ చూస్తే ఐ థింక్ ఇట్ లుక్స్ వెరీ కలర్ఫుల్ ఆల్ దర్ పర్ఫార్మెన్స్ ఇస్ సో గుడ్ చాలా డామినేట్ చేసేస్తున్నారు నన్ను అసలు ఇలా అయితే కుదరదు విశ్వక్ గారు ఏదైనా చెయ్యాలి ఆదిత్య మై డిఓపి బ్రో ఐ థింక్ ఆనెస్ట్లీ యూ మేడ్ మీ లుక్ గుడ్ ఆన్ ద కెమెరా సో ఆల్ క్రెడిట్ నేను ఏమాత్రం బాగున్నానని మీకు ఎవరికైనా అనిపిస్తే మాత్రం దాని క్రెడిట్ అంత ఆదిత్య గారికి మై కాస్ట్యూమ్ డిజైనర్స్ మై ఎంటైర్ టీమ్ రైట్ అభిజ్ఞా గారి గురించి ఒక విషయం చెప్పాలి ఐ థింక్ ఇట్స్ ఫస్ట్ టైం వర్కింగ్ విత్ అండ్ తన సెట్కి ఒక ఎనర్జీ తీసుకొస్తుంది ఐ థింక్ ఇట్స్ అమేజింగ్ ఒక రోజు మేము అనుకుంటే వన్ థర్టీకో టూ ఓ క్లాక్కో ఏదో షూటింగ్ చేస్తున్నాం ఆ రోజు పొద్దున్న సిక్స్ ఓ క్లాక్ నుంచి అండ్ నాకు నిద్ర వస్తుంది నేను నిద్రపోతున్నాను కూడా డైలాగ్లో మాత్రం ఐ స్ట్రగ్లింగ్ టు రిమెంబర్ కానీ తను వచ్చిన వెంటనే షీ ప్రాట్ దిస్ ఎనర్జీ విత్ ఇస్ లైక్ లెట్స్ టు దిస్ లెట్స్ టూ దిస్ అన్నట్టు సో ఐ థింక్ అది నన్ను కాంప్లిమెంట్ చేసింది అండ్ సమ్ ఆఫ్ దాట్ పాజిటివిటీ రబ్ డౌన్ టు మీ So thank you. It was absolute pleasure working with you. I hope we do something again to, in the future. Lavanya uh, Garu, thank you for agreeing to work with me. <laughs> no, I think first in set me the and I think I was a little apprehensive. Oh, okay, uh preserved go I think I need to uh, sort of see how this goes on at there but immediately made me feel welcomed, comfortable, and uh ఒక చాలా మంచి విషయం ఏంటంటే అస్ హ్యావ్ అ కనెక్ట్ టు టుడే నాకు ఇప్పుడే జ తెలిసింది లావణిగా రోజు ఫ్రమ్ అయోధ్య అండ్ ఈరోజు ముహూర్త అని పేరు కూడా అభిజిత్ అని పెడితే జస్ట్ టాకింగ్ నా దాట్ ఇట్స్ ఇట్స్ ఫేట్ బేసిక్లీ అవుట్ ఐ థింక్ ఐ కవర్డ్ ఆల్ బేసిస్ లాస్ట్లీ బట్ నాట్ ది లీస్ట్ ఈ వేదిక మీదికి ఈరోజు నేను నిల్చున్నానంటే దానికి కారణం ఒకరే ఫ్యాన్స్ అనారో తెలియదు ఫ్యామిలీ అనాలి తెలియదు నా ఫ్రెండ్స్ అనాలి తెలియదు ఐ జస్ట్ కాల్ దెమ్ మై ఫ్యామ్ థ్యాంక్ యూ సో మచ్ మీరందరూ నన్ను ఇంతకాలం సపోర్ట్ చేసినందుకు అండ్ ముందు కూడా సపోర్ట్ చేస్తారు అని పూర్తి నమ్మకంతో చెప్పగలుగుతున్నాను ఈ ఇండస్ట్రీలో నేను ఉన్నాను ఉంటాను ముందు కూడా ఉండాలి అని నేను అనుకోవడానికి కారణం మీరందరు మాత్రమే రిమెంబర్ దాట్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఐ లవ్ యూ ఆల్ Superb. Thank you. Thank you so much. Uh